ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కార మార్గం చూపే విధంగా ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ఈ నెల 7వ తేదీన సోమవారం తెనాలిలో జరగనుంది. జిల్లా యంత్రాంగం నిర్ణయం మేరకు జరిగే కార్యక్రమంలో కలెక్టర్ నాగలక్ష్మి సహా ఉన్నతాధికారులు పాల్గొననున్నారు.
tenali కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల 7వ తేదీ సోమవారం ఉదయం ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తరపున జిల్లా పౌర సంబంధాల అధికారులు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి నెల 2 వారాలకు ఒకసారి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా జిల్లా యంత్రాంగం తీసుకున్న నిర్ణయం మేరకు తెనాలిలో సోమవారం నిర్వహించనున్నారు. కళాక్షేత్రంలో ఉదయం 10 గంటల నుండి జరిగే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో పాటు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సహా ఉన్నతాధికారులు పాల్గొనున్నారు. ప్రజలు ఈ వేదిక ద్వారా తమ తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవచ్చునని వారు తెలియజేశారు.